హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే జలుబు అయింది, అందుకోసమే కరెక్ట్ దమ్ వెళ్తలేదు, ఊపిరి వెళ్తలేదు, ఏం తినలేదు. కానీ వెదర్ చాలా కూల్ ఉంది, అందుకోసమే ఇక పొద్దున్న లేస్తున్నాం కదా, మొత్తం ముక్కులన్నీ ఇట్లా పట్టేసినట్టయినాయి. ఈమెకి, నాకు, చైత్రకి, మా ఆయనకు కూడా. మా ఆయన కొంచెం స్ట్రాంగ్ కాబట్టి అంత కాలేదనమాట. మాకైతే ముక్కులు కారుతున్నాయి. వంట అయితే ప్రిపేర్ చేసేది ఉంది. మంచూరియా ప్లస్ మిర్చీలు అయితే అయిపోయినాయి, మైసూర్ బోండాలు కూడా, చికెన్ పకోడీ కూడా అయిపోయిందా?
మొత్తం అయిపోయింది, ఏం లేదు.
చికెన్ పకోడీ కూడా అయిపోయింది. టైం వచ్చేసి 8 అవుతుంది, 8:30 అవుతుంది,
8:30 అవుతుంది దగ్గర దగ్గర. 8:10 20 అయింది, 8:20 అయింది.
మేము ఇక వంట చేయాలా. అన్నం అయితే మిర్చి చేసుకుంటా పెట్టేశాను అనమాట. ఎగ్స్ కూడా పెట్టేశాను. ఇదిగోండి, ఇవి దేశీ ఎగ్స్, నాటుకోడి.
నాటుకోడి.
ఇది కొంచెం పిండి అంటుంది, ఏమనకండి. మిర్చి చేసినాయి, నాకు కరెక్ట్ గంజి దొరకలేదు. అన్నం అయితే ఉడికింది, అప్పుడే చేసేసిన అన్నము.
ఈ 4 ఎగ్స్ ఏమో నాటుకోడి, 4 ఎగ్స్ ఏమో ఇవి.
ఇవి పెట్టిన.
మావాడు తినేట 4 ఎగ్స్, అందుకోసం ఇవి పెట్టేసి నేనైతే నాటుకోడి తింటా.
ఇదిగోండి, ఇదైతే పచ్చికారం. మిర్చీలు అన్నీ వేయించి ఇచ్చేసిన. కొన్ని అయితే కొన్ని పెట్టేసుకున్న, అవి కొసలు ఇప్పుడు నూరిన ఎగ్ కర్రీలో వేస్తే బాగుంటుందని. ఇవైతే టమాటాలు. ఇదిగోండి, స్వెటర్ అయితే వేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ బోల్ తోమంగా మొత్తం ఇది అయిపోతుంది, తడైపోతుంది, అందుకోసమే. ఇగో మాకందరికి సాక్స్ తీసుకొచ్చిండు మా ఆయన, ఫ్యామిలీ ప్యాక్.
నేను వేసుకోలేదా?
ఎంత? 200. ఇప్పుడు వేసుకుంటే తర్వాత కాలు చేతులు కడుక్కొని ఉన్నాయి కదా.
200 మొత్తం. ఇగో సుర్రు సుర్రు.
నీ ఏమైనాయి?
నీ ఇప్పుడు వేసుకున్నాను, కడగాలి నేను ఇప్పుడు కాలు చేతి కడగాల.
నీళ్ళల్లా కాలు పెట్టి కాదు, ఈమె అంటున్నా. కృతిక పాప ఇంతసేపు వేసుకొని ఉండే, 2 గంటలు వేసుకున్నది.
నీళ్ళ తడిపింది ఆడ.
నీళ్ళల్లా కాలు పెట్టింది. ఇక తీతి అని ఒకటే లొల్లి. ఈమెకు 2 జతలు తీసుకొచ్చేదో,
ఏం చేస్తున్నా? ఎందుకు తీస్తున్నా పెట్టను పెట్టేసి నాడు దుకాణం బంద్ చేద్దాం ఇక.
అవి ఖరాబ్ అయినాయి బేటా. ఈ దుకాణం అయితే బంద్ చేసేది ఉంది. నేనైతే కర్రీ పెట్టేస్తా, తర్వాత బంద్ చేస్తా. ఇవైతే అనపకాయలు, ఇవైతే ఇక మా ఊర్లో పండినవి, స్వచ్ఛమైనవి, మందే వేయని ఫస్ట్. కాకరకాయలు అంగన్వాడి కోడిగుడ్డు లే పా, షాప్ బంద్ చేసి. అరే ఎందుకు చెప్పు,
ఈమె అస్సలు ఇంటలేదు, అసలు ఇంటలేదు ఈమె.
క్యారెట్స్ కొన్నే ఉన్నాయి. క్యారెట్స్ డాడీ,
చలికి మాకు పరేషాన్ అనిపిస్తుంది, ఈమె అసలు పరేషాన్ లేదు, ఏం లేదు.
ఏంది
క్యారెట్స్ కొన్నే ఉన్నాయి, అయిపోతాయి.
క్యారెట్స్ ఉన్నాయా? సరే సరే, క్యారెట్స్ కొన్ని ఉన్నాయి, అయిపోతుందని చెప్తాను పాప.
తింటాను ఇక
నడు, బంద్ చేద్దాం, బంద్ చేద్దాం బేట, నడు
ఇగో ఆమె గిచ్చుతాను
నడు నడు. ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నాము. మా ఆవిడ ఇదిగా పని చేస్తుంది, మొత్తం అయితే క్లీన్ చేస్తుంది. కొన్ని ప్లేట్స్ ఉన్నాయి, అవి అయితే మొత్తం క్లీన్ చేయాలా. మొత్తం ఒక 2.5 కేజీ అయితే చికెన్ తీసుకొచ్చే ఈరోజు. మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కొన్ని అయితే కవర్ పైన అయితే ఇట్లా చేస్తున్నాం ప్లేట్లని. అయితే ఒకసారి అయితే కడిగేస్తున్నాం. మళ్ళీ ఇవి అయితే చెంచాలు అంటే స్పూన్స్, సారీ స్పూన్స్ అయితే ఏమో యూజ్ చేయట్లేదు. స్పూన్స్ ఏమో ఇప్పుడు తీసుకువచ్చేది ఇంకా రాలేదు. అంటే చూద్దామనంటే ట్రాలీ చూస్తున్నాము. చాలానే మంచిగా జరుగుతుంది బిజినెస్ అయితే ఇప్పుడైతే. ఇది మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా మంచిగా అయిపోయింది. చికెన్ పకోడీ కూడా అయిపోయింది, ఏమైతే మిగలలేదు. మా పాప వాళ్ళు అయితే అక్కడ ఉన్నది.
అలా ఆడుకుంటాను.
మొత్తం అయితే ఇది చేయబడుతుంది. మొత్తం కురుకురే ఇవి అని తీసేసి ఉండబడుతుంది. ఇవైతే మొత్తం ప్లేట్లు అయితే నేను సాఫ్ చేస్తున్నా. మొత్తం అయితే పొద్దున కడిగేస్తాను మా ఆవిడ.
పొద్దున కాదు ఇప్పుడే
ఇప్పుడు కడుగుతావా? మొత్తం కసరా ఎంతగానో అయితే అయిపోయింది.
ఇప్పుడే కడిగిస్తున్నా అనమాట. ఇవి మంచిగేనా?
లేదు కడగాలి అవి దాంట్లో వేసి ఇచ్చిన ఒకసారి అలా కొట్టేసిన కింద
అవి కూడా ఇవి మొత్తం ఇవి ప్లస్ మిర్చి చేసినవి, అన్నం తిన్నవి, గంజులు గింజలు మొత్తం ఇప్పుడే కడిగి పెట్టేసుకుంటున్నా. పొద్దున్న మళ్ళీ పరేషన్ అవుతాం అని. అల్లం కూడా నేను మూతేదే
పొద్దున చాయ్ పెట్టిరు. మొన్న కరివేపాకు తెప్పించిన, మొత్తం అయితే ఎండిపోయింది. అయితే కరివేపాకు ఏంటంటే మొత్తం ఏదో మచ్చలు మచ్చలు వచ్చిన జబ్బు వచ్చినట్టు చెట్టుకు, అదైతే మొత్తం వైరస్ సోకినట్టు మొత్తం మంచి లేదు. వేరే దగ్గర నుంచి కరివేపాకు తెప్పించిన కరివేపాకు అదైతే మా ఎండిపోయింది, అయిపోయింది వాటికి లాస్ట్ ఇక.
మళ్ళీ ఇదేంది
అది ఉప్పు మొత్తం పెట్టేసి
వాళ్ళు చూడు, ఆమె ఎక్కుతుందట.
బేటా ఎక్కకు పడతావు,
పడతావు కాదు పడుతుంది.
ఇట్లా బేటా పడతావు నువ్వు మళ్ళీ. ఒక మిర్చి తిన్న మావిడ వేసింది, మంచిగా వేసింది. మొత్తం మిర్చి గిరాకీ ఫుల్ ఉండే మావిడకు. నిజం హోటల్ అంటే బాగా కష్టంగా ఉన్నది, మొత్తం లేసుడు అవుతుంది అసలు ఏమంటారు, పని ఎక్కువ అవుతుంది. పొద్దు నుంచి నిలబడినాడు కాళ్ళు వస్తున్నాయి, ఆమె కాళ్ళు వస్తున్నాయి, ఆయన వస్తున్నాయి. పొద్దు నుంచి యాక్చువల్లీ రెస్ట్ అనేది లేదు. పొద్దున ఏదో పోయి వచ్చిన, మళ్ళీ అసలు పోయి వచ్చిన, చికెన్ తీసుకొచ్చిన, మళ్ళీ దాన్ని మ్యాగడ్ చేసి బాగా సేపు అయింది, బాగా సేపు అయింది. కొద్దిగా కష్టమైతే ఉన్నది, కాకపోతే మంచి గిరాకీ కూడా ఉన్నది. బిజినెస్ అయితే బాగా జరుగుతుంది ఇప్పుడు.
తర్వాత ఏమైనా సుఖపడచ్చు కానీ ఇప్పుడే కష్టం.
ఇప్పుడు కష్టపడుతున్నాడు అంతే.
షాప్ అయితే క్లోజ్ చేసేసినాం, మొత్తం క్లీన్ చేసేసి. ఇప్పుడైతే ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన అని చెప్పాను కదా, అవైతే ఉడకలేదు ఇంకా. అవి మన నాటుకోళ్ళ గుడ్లు ఉడకడానికి టైం పడుతుంది. ఇవి తొందరగానే ఉడుకుతాయి కానీ అవి అయితే ఉడకాయి అనమాట. ఆయిల్ అయితే అయిపోయింది. చలి అయితే ఫుల్ పెడుతుంది. నేను బోళ్ళు తోమిన తర్వాతే సాక్స్ ప్లస్ స్వెటర్ అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇలా కట్టుకుంటా అనమాట నైట్ నిద్రపోయేటప్పుడు, పని చేసేటప్పుడు. పొద్దున్న అయితే ఫుల్ చలి పెడుతుంది. మీ సైడ్ చలి ఉందో లేదో కామెంట్ చేయండి.
ఒక సిస్టర్ అయితే అడిగింది, మీ పాప ఓన్గా చదువుకుంటుందా లేదా మీరు చెప్తారా అనేది. నాకు టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. యాక్చువల్లీ ఒక అరగంట సేపు అయితే ఆమెకి హోంవర్క్ గురించి మొత్తం ఏమేమి చేయాలని వివరించి చెప్పేస్తాను. తర్వాత అయితే ఆమె చేసుకుంటుంది అనమాట. నాకైతే టైం లేకుంటే ఆమె ఓన్గా చదువుకుంటుంది పాపం. నేను మిర్చిలు అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టక ముందు అయితే చెప్పేదాన్ని కంటిన్యూగా. నాకు టైం దొరికితే నేను, మా ఆయనకు టైం దొరికితే మా ఆయన అయితే చెప్తారనమాట. ఇద్దరు చెప్పకపోతే ఆమె అయితే ప్రిపరేషన్ అవుతుంది. 8:30 అయితే దాటింది. కర్రీ ప్రిపేర్ చేసి కాలు చేతులు కడుక్కొని మంచిగా వ్యాసలీన్ రాసుకోవాలా, లేకుంటే కాలు చేతులు అయితే ఫుల్గా పలుగుతాయి అన్నమాట. మా కృతిక పాప అయితే ఆడుకుంటుంది. టిఫిన్కి కూడా ప్రిపరేషన్ చేసేది ఉంది. పచ్చికారం ఇదైతే పచ్చికారం వెల్లుల్లి వేసేసాను. ప్లస్ ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. స్లోగా వేసుకోవాలి పచ్చికారం వేసుకుంటే, లేకుంటే అది మాడిపోయి మొత్తం చేదు వాసన వస్తుంది. వాసన ప్లస్ చేదు చేదు అనిపిస్తుంది కర్రీ అయితే. మంట అయితే ఫుల్ ఫ్లేమ్లో చేసేసాను, ఎందుకంటే కర్రీ తొందరగా ఉడకాల, లేకుంటే ఇక కృతిక పాప అయితే పడుకునేటట్టు ఉన్నది అనమాట. మా వాళ్ళు అయితే ఆడుకుంటారు, మా ఆయన ఆడిపిస్తాను. ఏమో అంటాంది మమ్మీ మమ్మీ అని. కారం అయితే బాక్స్ డబ్బాలది అయిపోయింది అనమాట. 1.5 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను, ఎందుకంటే ఇది పచ్చికారం కూడా వేసాను కదా, అందుకోసమే. ఉడకడానికి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది కర్రీ ఉడకడానికి. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. మా వాళ్ళు చూడండి ఉయ్యాలాగుతుంది ఇప్పుడు చలిలా ఏందా.
ఇట్రా ఇట్రా. అరే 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 అరే, పడతావు పడతావు.
ఆమెమో వాళ్ళ డాడీతో ఆడుకుంటుంది.
వద్దని చెప్పింది అది.
ఇప్పుడు ఉయ్యాల పాడే టైం ఇది అసలు 9 అయింది కదా, ఏంది అట్లా చేస్తున్నావు?
వేడి వేడి.
హాయ్ చెప్పు కృతిక.
హాయ్ చెప్పండి, హాయ్.
చైతు ఎగ్జామ్ ఎట్లా రాసినావు? ఎగ్జామ్ టెస్ట్లు నడుస్తున్నాయి, స్లీప్ టెస్ట్లు.
ఇగో
గిని గిని
ఇగో బెడగో
ఇలా కదా, ఇలాకి ముగ్గురిది
అందరు ఇట్లా తిరిగి రా.
చక్కెర వస్తుంది.
మావాడైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసింది. ఇవైతే నాటుకోడి గుడ్లు. ఇవంటే మొత్తం ఎంత ఉడకబెట్టినా టైం పడుతుంది వాటికైతే, ఇంకా కాలేదు. ఏమైంది ఏమైంది? అసలు ఘోరం పెడుతుంది ఫ్రెండ్స్.
చాపేసుకుంటే అయిపోతుంది.
ఇంకా పులుసు చేసింది దీంతో, ఇంకా కారుడే కారుతుంది ఇక.
బాగా పల్చగా చేసిన మరి ఇప్పుడు ఏం కర్రీ చేస్తావు? పళ్ళగొట్టి చేస్తే తినరు మళ్ళీ ఎగ్.
చలి పెడుతుంది ఎగ్స్ మంచిగా. ఆమెకి ఫస్ట్ ఆమెకి అదో అట్లా చేద్దాం. అరే
కొంచెం ప్లేట్ దగ్గర
చాలు చాలు.
చాలా టైం
తిరు తిరు.
ఇస్తా ఇస్తా. ఆమెకి అన్నమేట
ఎవరికి?
చైత్రుడు.
చైత్రకా? నేను ఇట్లేదు.
చాలు.
ఇగో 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 వేడిది.
నీళ్ళ
గుడ్డి
ఇళ్ళకి ఒక్కొక్కటి ఇదే ఎలా
నాటుకోడి నాటుకోడి. నువ్వు అన్నీ ఏ పెట్టని చెప్పి నువ్వు మళ్ళీ పెట్టినావు.
తీసుకో.
ఇది తినా, మంచిది కాదు తింటే. ఇంటికా లేనప్పుడు అంటే ఏమనుకోవచ్చు.
తిరు, ఏదో ఒకటి తిరు, తీసుకో నువ్వు ఏది తీసుకో. తిరిగి తిరిగి దాని మీద
నాటుకోడి గుడ్డు తింటా అంటే
వేస్తా ఆకు నీకు గడబడ ఒకటి. గిడేయాలా గిడేయాలా?
నాకు మొత్తం
వేస్తా. వేడిగా ఉన్నది, వేడిగా ఉన్నది, ఆగు బిడ్డ.
వేడిగుంది బిడ్డ, వేడిగుంది.
అన్నం పైన.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు మా ఇంట్లో.
ఆగు, ఆగు. నీకు దేని మీద వేయాలక్క?
ఈ సైడ్కి నాకేం లేదు. ఏంది బేటా? కలంది అట. ఫస్ట్ ఆమెకి కలిపి. పిల్లి కూడా వచ్చింది.
ఎవరు ఎగ్స్ వేసుకో.
వేసుకుంటలే.
కలుపుతున్నా. గుడ్ అయ్యో. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. మీ ఊరు వైపు చలి ఉందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
Bye చెప్పు బేటా. అబ్బో.
తినాలి, అదేం లేదు.
చైతో. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం ఇక. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పాప అయితే అస్సలు ఇంట్లో ఇగో ఇట్లా చేస్తాను. ఆకలి అవుతుంది, చలి కూడా పెడుతుంది. బాబాయ్ కూడా మాకు. కూర ఎట్లుంది బేటా? బాగుందా? ఉప్పు తక్కువ.
అయితే మేము ముందుంటాము. Bye friends.